దేవునికి మహిమ కలుగును గాక. కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము, మొదటి కొరింథీ రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనం. నేను సువార్తను ప్రకటించుచున్నాను, నాకు అతిశయ కారణము లేదు. సువార్తను ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది. ఇది పౌలు మాట్లాడుతాండు కొరింథీయులకు రాసిన పత్రిక. ఏమని మాట్లాడుతాండు? మొదటి తొమ్మిదో మొదటి కొరింథీ తొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనంలో, నేను సువార్తను ప్రకటించుచున్నాను, నాకు అతిశయ కారణము లేదు. సువార్తను ప్రకటించవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది. అయ్యో, నేను సువార్తను ప్రకటింపకపోయిన యెడల నాకు శ్రమ. ఇది పౌలు ఎందుకు మాట్లాడాడు? ఇప్పుడున్న సేవకులు కానీ ఇప్పుడున్న ఎంతమంది అర్థం చేస్తున్నారు దేవుని సంఘాలలో? మరి పౌలు చెప్పింది తప్ప. మరి ఇప్పుడు సువార్త చేయాలని పౌలు గారు నాటి నుండి నేటి వరకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కింద నుండి చెప్పుకుంటూ వచ్చిండు. ఇక్కడ రాయబడి ఉన్న మాట ఇది. ఇప్పుడు ఇది ఎంతమందికి దైవ సేవకులకు అర్థమైంది? ఎంతమంది అర్థం చేసుకుంటున్నారు? సువార్త ప్రకటించకపోయిన యెడల నాకు శ్రమ. మరి దేవుని సంఘాలలో రక్షింపబడ్డవారు ఎంతమంది ఉన్నారు? మేము దేవుని సంఘానికి పోతున్నాము వస్తున్నాము అని చెప్పేవారే అనేకులు ఉన్నారు. మరి సువార్త ప్రకటించకపోయిన యెడల నాకు శ్రమ అని పౌలు గారు ఎందుకు చెప్పారు? శ్రమ అంటే మా శ్రమ అంటే ఏంది? మంచి మంచి గురించా మాట్లాడింది? నేను సువార్త ప్రకటించకపోయిన యెడల నాకు శ్రమ. మరి సం దేవుని సంఘాలలో ఎంతమందికి అర్థమైంది దైవ సేవకులకు? మరి ఈ మాట దైవ సేవకులకు అర్థమైందా కాలేదా? మరి యేసుక్రీస్తు ప్రభు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించుడి అన్నాడు. ఇప్పుడు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించమని అంటే ఇప్పుడు దైవ సేవకులు ఏం చేశారు? భిన్నమైన సువార్త ప్రకటిస్తున్నారు. దేవుని మందిరాలని కట్టుకొని బోధించిన వారికే బోధిస్తాము, బోధించిన వారికే మేము బోధిస్తాము, అని చెప్పిన వారికే చెప్తున్నారు. కానీ మరి సువార్త అందబడని వారికి మేము సువార్త ప్రకటిస్తాము అని ఎక్కడ చెప్పడం లేదు. మరి దేవుడు లెక్క అడిగితే చనిపోయిన తర్వాత సేవకులను కానీ విశ్వాసులను కానీ రక్షణ నీకు ఎందుకు ఇచ్చిన బిడ్డ అని చెప్పాడు అనుకో, మరి ఎంతమంది అర్థం చేసుకుంటున్నారు ఇప్పుడు
ఘోరంగా ఉన్నది. ఎక్స్పీరియన్స్ గంతగనం ఉండి కూడా
ఈ సేవకులు? ఇప్పుడున్న సేవకులు కానీ ఇప్పుడున్న విశ్వాసులు కానీ రక్షణ అందరికీ సమానం.
ఆ స్వీటక్క నన్ను చూడరా
ఎవరు పెట్టి కొన్నది కాదు ఈ రక్షణ, ఎవరు పెట్టి కొన్న రక్షణ కాదు, దేవుడే ఇచ్చిన రక్షణ.
షాక్ అవుతారు.
ఈ రక్షణ సువార్తను ప్రకటించడానికి సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని చెప్తే
ఆ రెజ్యూమ్ పంపించింది.
మీ మన ఇప్పుడు ఇప్పుడున్న సేవకులు ఏం చేస్తాండ్రు, విశ్వాసులు ఏం చేస్తాండ్రు? మేము దేవుని మందిరానికి పోతున్నాము, వస్తున్నాము, వారం వారం మేము పోతున్నాము, వస్తున్నాము. ఇందుకు ఇందుకొరక దేవుడు మనలకు మనకు రక్షణ ఇచ్చింది.
ఏ ఆ అన్నకు పెద్ద కంపెనీ చూడలేదా?
అసలు రక్షణ అనేది దైవ సేవకులకు అర్థం కాలే.
కావాలి.
దేవుని సువార్త అందబడని దున్నని భూ బీడు భూమి దున్ను అని చెప్పాడు. దిన్ దున్నని బీడు భూమి దున్ను అని చెప్పాడు.
ఈ సంతోష్ది
మరి ఇప్పుడు ఎంతమందికి అర్థమైంది దున్నని బీడు భూమి ఏంది?
అది మొత్తం పెద్ద కంపెనీ.
ఎవరికైతే సువార్త అందబడలేదో వారికి ప్రకటించు అని చెప్పాడు.
యూట్యూబ్ ఛానల్ ఎడిటింగ్ అదంతా.
ఇప్పుడు పెద్ద పెద్ద మందిరాలు కట్టుకొని లక్షల మందిని కూడా కొట్టి వారిని సోమరులుగా సోమరులుగా తయారు చేస్తూ రక్షణ మేము రక్షణ సువార్త ప్రకటిస్తున్నామని చెప్పేవారు అనేకులు వచ్చారు.
నేను అడిగితే
ఇప్పుడు రక్షణ సువార్త ఇది.
బర్త్డే అన్నది. నేను నాకు
ముద్దు పెట్టుకున్న వారికి ముద్దు పెట్టుకుంటే నీకు ఏం ప్రయోజనం?
అవునా పంపి అంటే
నువ్వు అన్నం తిన్న వారికి అన్నం తింటే తినిపిస్తే ఏం ప్రయోజనం?
తర్వాత నేను
నువ్వు కడుపు నిండా ఆహారం తిన్నవానికి ఆహారం పెడతా నేను రా అని అంటే బిర్యానీతోటి పెట్టినా అరగదు.
మళ్ళీ హ్యాపీ బర్త్డే అన్నది పెట్టిన. Thanks thanks అన్నందుకు
ఎందుకంటే మీరు రక్షణ సువార్త ఎవరికి ప్రకటించాలి? ఇప్పుడు అన్యజనులకు ప్రకటించాలి.
మస్తు బిజీ ఉంటుంది.
తెలియని వారికి దేవుని వాక్యం అందజేయాలి, తెలియని వారికి చెప్పాలి. మరి తెలియని వారికి చెప్పాలంటే ఇప్పుడు ఎంతమంది చెప్తున్నారు సువార్త? ఇప్పుడు ప్రతి ఇప్పుడు రక్షింపబడ్డ వారందరూ సర్వలోకానికి వెళ్ళాలి.
అని అని
సర్వలోకంలో ఉన్నవారు దేవుని మందిరాలలో ఉండాలి.
స్వీట్
దేవుని మందిరాలలో ఎవరు ఉంటారు ఇప్పుడు?
మరి ఆయన తీసుకోవాలి
రక్షింపబడ్డ వారే వారే ఉంటారు. అన్యజనులకు నా మందిరము ప్రార్థనా మందిరం అని ఉంటుంది. ఈ మాట ఎంతమందికి అర్థమైంది ఇప్పుడు ఉన్న సేవకులకు? ఎంతమందికి అర్థమైంది?
నేను ఎందుకు అడుగుతానే, వాళ్ళు
రక్షణ సువార్త ఎంతమందికి అర్థమైంది?
నేను అని అంటారు. అప్పుడు వాళ్ళిద్దరు మాట్లాడుకుంటారు.
రక్షణ సువార్త అనేది బోధకులకే అర్థం కాకపోతే మరి ఇక విశ్వ అన్యజనులకు ఎలా అర్థమవుతుంది? అందరూ సువార్త కొరకు బయటికి వెళ్ళాలి. వీధుల వీధి సువార్తలు యేసుక్రీస్తు ప్రభు ఉన్నప్పుడే ఇద్దరిద్దరు శిష్యులను తోలి పంపించాడు. ఆయన కూడా ప్రకటించాడు. యేసుక్రీస్తు ప్రభు కూడా రక్షణ సువార్త గురించి ప్రకటించి వారందరికీ మారు మనసు వచ్చే విధంగా, రక్షణ వచ్చే విధంగా, బాప్తీసాలు తీసుకునే విధంగా సాయం చేశాడు.
రమ్మను ఏదో. వేరు. అంత తిరిగిన
మరి ఇప్పుడు ఎంతమందికి అర్థమయ్యి మాట్లాడుతున్నారు?
అసలు
ఎంతమంది సర్వలోకానికి వెళ్తున్నారు? భిన్నమైన సువార్త ఇప్పుడు చేసేది ఈ సేవకులకు ఇప్పుడు అర్థం కాలేదు.
మస్తున్నోళ్ళు అయినా
ఏ సేవకుడైనా నాకు అర్థమైంది, మరి నేను ప్రకటిస్తున్నాను అని చెప్పే సేవకుడు రావాలి ముందుకు.
నీకంటాడు.
రక్షణ సువార్త, రక్షణ సువార్త ఎందుకు రక్షణ సువార్త ప్రకటించమని అన్నాడు?
ఈడ కూర్చొని ఈ రోడ్డు నుంచి మాట్లాడతాడు, ఆ రోజుడు అటు ఇంకో ఫోన్ మాట్లాడతాడు.
ఎందుకు చెప్పాడు
మళ్ళీ ఇటు
దేవుడు? ఎందుకు చెప్పాడు? సృష్టించిన సృష్టికర్త మానవులను ఎందుకు పుట్టించాడు? ఎందుకు బ్రతుకుతున్నారు? ఎందుకు చనిపోతున్నారు? ఇది సేవకులకు అర్థం కాలేదు, విశ్వాసులకు అర్థం కాలేదు, ఇప్పుడున్న మనుషులకు ఎవరికీ అర్థం కాలేదు. ఎందుకు అంటే దేవుడు చేసే కార్యాలు కంటికి కనబడవు, చెవులకు వినబడవు. మానవులు చేసేది భిన్నమైన సువార్తలు. ఇప్పుడు దేవునికి ఇష్టమైన సువార్త కాదు.
అమ్మ సంత
దేవుని మందిరాలు పెద్ద పెద్ద మందిరాలను కట్టి చెప్పిన వారికే చెప్తాము మేము, బోధించిన వారికే బోధిస్తాము అని దేవుడు చేసే కార్యము ఎవ్వరికి మరి ఇద్దరిద్దరి శిష్యులను ఎందుకు జత చేసి పంపించాడు?
ఇయనియడు రాదు. ఆ సంతోష్ సరే అంటాడు. కానీ దాని ఇరవైకి సరిపడా
ఇప్పుడు ఆలోచన చేయాలి ప్రతి మానవుడు.
శ్రావణి.
సువార్త ప్రకటించకపోయిన ఎడల నాకు శ్రమ, సువార్త ప్రకటించకపోయిన ఎడల నాకు శ్రమ అని దేవుడు ఎందుకు ఆదిమ అపోస్తలుల ద్వారా పౌలు గారు ఎందుకు రాయించాడు?
ఆమె వీడియో ఎడిటింగ్ మీదనో దేని మీదనో నేర్పించేటోడు పదివేలు పదిహేను వేలు.
పాతవి గతించెను కొత్త వాయను అన్నాడు. మరి రక్షణ సువార్త వచ్చిన తర్వాత పాతవి గతిస్తాయి కదా, బాప్తీసాలు ఇస్తున్నారు కదా, మరి పాత జీవితాలను పాతి పెడుతున్నారు కదా, కొత్త జీవి నూతన సృష్టిగా మారుస్తున్నారు కదా.
పదివేలు
మరి నూతన సృష్టి అనేది ఎక్కడ ఉన్నది?
ఏ ఫస్ట్ స్టార్టింగ్ కదా.
కొత్త జీవితం ఎక్కడ వచ్చింది ప్రతి మానవునికి?
ఆమె పదిహేను.
సేవకులకు ఈ బాప్తీసాలు ఇచ్చేటప్పుడు మరి మీ పాత జీవితం పాతి పెడతాను, కొత్త జీవితం మీకు ఇస్తున్నామని ఏ సేవకుడైనా చెప్తున్నాడా?
అదే కదా బాధ ఏదో. నేను అన్న నుంచి బయటికి.
ఏ సేవకుడైనా చెప్పుతున్నాడా? సువార్త ప్రకటించకపోయిన ఎడల నాకు శ్రమ, సువార్త ప్రకటించకపోయిన ఎడల నాకు శ్రమ అని పౌలు గారు ఎందుకు ప్రకటించాడు? సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించుడి, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించుడని యేసుక్రీస్తు ప్రభువు శిష్యులకు ఎందుకు చెప్పాడు? రక్షింపబడ్డవారు వారు పరలోక రాజ్యంలో ఉంటారు, రక్షింపబడని వారు శిక్ష విధింపబడును అని ఉన్నది. మరి ఇది మార్కు సువార్తలో ఎంతమందికి అర్థమైంది? మరి ఈ సువార్త ఎంతమంది ప్రకటిస్తున్నారు? సువార్త ప్రకటించ ప్రకటించాలి ప్రతి సేవకుడు. సేవకులకు విశ్వాసులకు చెప్పాలి. విశ్వాసులకు చెప్తున్నారా? ఇప్పుడు ప్రతిరోజు సువార్త ప్రకటిస్తూనే ఉండాలి. ప్రాణం ఎప్పుడు పోతుందో ఎవరికి ఎవరికి తెలియదు, ఏ మానవునికి తెలియదు. ప్రాణం పోయేది ఎవరికి తెలియదు. దేవుని కృపను బట్టి ఈరోజు బ్రతుకుతున్నాము. దేవుని కృప లేకపోతే ఏ మానవుడు బ్రతకడు ఈ లోకంలో. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.